ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషను ఈ మిడిల్ మిడ్ రేంజ్లో ఉన్న హీరోలతోటి థియేటర్లకి జనాలు వచ్చే పొజిషన్లో లేరు.
హ్మ్.
ఉన్న ఫ్యాక్ట్ మనం వాస్తవం మాట్లాడుకోవాలనుకుంటే ఇవాళ థియేటర్కి జనాలు రావట్లేదండి. మీకు అన్లెస్ అంటిల్ పెద్ద హీరో స్టార్డమ్ ఉండి, లేదు ఒక సినిమాకి మంచి బజ్ క్రియేట్ చేసి ట్రైలర్లోని చెప్పేస్తున్నారు ఈ సినిమాకి వెళ్దాము వద్దా అనేది.
హ్మ్. ఓకే.
ఈ ట్రైలర్ చూసి వెళ్తే వెళ్దాం, బాగుందంటే వెళ్దాం అనుకు వస్తున్నారండి. బాగాలేదంటే మ్యాట్ని తర్వాత ఎవ్వడం ఉండట్లేదు.
హ్మ్. అదే అందు గురించి ఇప్పుడు సింగిల్ స్క్రీన్స్ కొన్ని చాలా వరకి హ్మ్.
స్క్రీన్స్ అన్నీ మూసేశారు ఇప్పుడు. నిన్నటి నుంచి ఎప్పటి నుంచో ఒక ఎన్ని రోజుల్లో ఏ లేరు, జనాలు లేరని చెప్పి
తెలంగాణలో బ బంద్ చేశారు. కానీ మరి మరి చిన్న సినిమాకి ఇది ఎఫెక్ట్ కదా! మీరు అన్నట్టు చిన్న సినిమాకి, మీడియం బడ్జెట్ సినిమాలకి.
అసలు టోటల్ ఇండస్ట్రీకి ఎఫెక్ట్ అండి.
హ్మ్.
రేపు పొద్దున్న వాళ్ళందరూ ఏ ఏ ఇప్పటికే చాలా కళ్యాణ మండపాల కింద మారిపోయిన అలా మారిపోతే ఇప్పుడు ఓన్లీ కా మల్టీప్లెక్స్లు తప్ప మిగతా ఏం ఆలోచిస్తున్నారంటే వాళ్ళ ఆడియన్ ఏముందిలే ఒక ఇరవై రోజులకో నెల రోజులకో మన ఇంటికి వస్తుంది సినిమా, మనం ఆ థియేటర్ సినిమా దగ్గరికి వెళ్ళటం ఏంటి అని
కాంప్లెక్స్ కింద. మల్టీప్లెక్స్. మూడు వారాలు దాటిందంటే ఓటీటీలోకి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
హ్మ్.
కానీ సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉందని అంటే థియేటర్కి వస్తున్నారు, లేదంటే థియేటర్కి రావట్లేదండి.
హ్మ్.
లేదు ఫ్యాన్ ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే బన్నీ, రామ్ చరణ్, ప్రభాస్, ఎన్టీఆర్ ఈ ఇట్లా ఫ్యాన్ ఫాలోవర్స్ ఉంటే వాళ్ళ సినిమా అనేటప్పటికి జనం కాస్త వస్తున్నారండి, ఓపెనింగ్స్కి వస్తున్నారండి.
అంటే ఎందుకంటే ఇప్పుడు వే- ఒక హ్మ్. హ్మ్.
మిగతా హీరోలు ఎవరికి కూడా మిగతా మిడ్ రేంజ్లో ఈ ఆ రేంజ్ తర్వాత ఉన్న హీరోలకి ఓపెనింగ్స్ రావట్లేదండి.
హ్మ్.
ఈ మధ్యన రిలీజ్ అయిన ఒక పెద్ద హీరో ఒక పెద్ద హీరో కాబోతున్న ఒక హీరో సినిమా రిలీజ్ అవుతే మార్నింగ్ షోకి పదకొండు మంది ఉన్నారండి ఒక థియేటర్లో.
హ్మ్. ఓకే.
ఆ థియేటర్లో పదకొండు మంది ఉంటే నాకు ఆ థియేటర్ ఓనర్ ఫోన్ చేసి
అతనికి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది మళ్ళీ.
ఫ్యాన్ ఫాలోయింగ్ ఒక టైంలో అదేదో నేషనల్ హీరో పెద్ద హీరో అవుదామని డిజాస్టర్ అయ్యి ఆ వీడియో పెట్టి నాకు ఆ థియేటర్ ఓనరు చంటి గారు చూడండి పదకొండు మంది ఉన్నారండి, ఎంత ఇస్తున్నారు సార్ రెమ్యునరేషన్ అన్నాడు వీడియో చూపించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమంటే అతను పాతికో ముప్పయో తీసుకుంటున్నట్టున్నాడు ఆ హీరో అన్నాను నేను. అంటే పాతి కోట్లు ముప్పై కోట్లు తీసుకున్న హీరో మనిషి కోటి రూపాయలకు మనిషి అన్న ఉండాలి కదండి ఓపెనింగ్కి, ఏంటండి ఈ సినిమాలు మీకు ఏమైనా పిచ్చెక్కింది అండి అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఒరే బాబు పొద్దున్నే సినిమా అయిపోయాక ఫోన్ చేయరు ఎలా ఉందని చెప్పి పెట్టారు అన్నాను.
హ్మ్.
అది
అది పరిస్థితి. హ్మ్. హ్మ్. అంటే వాస్తవ వాస్తవం ఒక రకంగా ఉంటుంది.
వాస్తవం ఒక రకంగా నేను ఏంటంటే పాన్ ఇండియా పాన్ ఇండియా కొంతమందికి పాన్ ఇండియా రేంజ్లో ఉన్నారు.
సెట్ ఉంది. ఆ!
ప్రతి ఓడు పాన్ ఇండియా, వాళ్ళు కొత్తగా వచ్చే హీరో కూడా పాన్ ఇండియా అంటున్నాడు.
హ్మ్.
అసలు ఇక్కడ నీకు జనం రావట్లేదు ఓపెనింగ్స్కి. నీకు పది థియేటర్లు వేస్తే ఏ తొమ్మిది థియేటర్లు జనం ఉండట్లేదే.
హ్మ్.
ఆ ఒక థియేటర్ కూడా నువ్వు ఇచ్చిన టికెట్లు, నీ ప్రొడ్యూసర్ తరపు టికెట్లు, డైరెక్టర్ తరపు టికెట్ల వల్ల ఒక షో ఊళ్ళు అవుతుంది, రావట్లేదే.
అదే. హ్మ్.
నీది పాన్ ఇండియా ఆల్ లాంగ్వేజ్లో రిలీజ్ చేస్తున్నాం అది ఇది అంటున్నారు. ఎంత వాస్తవాలకు వెళ్ళి థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటే మీరు నమ్మరండి, నేను ఈస్ట్ గోదావరిలో ఒక విలే ఒక ఊరిలో సినిమా, ఆ ఊరు ఎక్కడికో వెళ్తూ వెళ్తూ లంచ్ అక్కడ థియేటర్లో పెట్టారు నాకు.
హ్మ్. హ్మ్.
ఆ థియేటర్లో వచ్చి తింటానని చెప్పాను. అక్కడ థియేటర్ లంచ్కి వెళ్ళే ముందు ఒక సినిమా రిలీజ్ అయింది, ఒక పెద్ద హీరోది.
డోర్ తీసి నిలబడి చూస్తున్నాను ఒక ఐదు నిమిషాలు. అసలు ఏంటి జనం అలా ఉన్నారని అంటే కింద నుంచి జనం అరుస్తున్నారు, రే నీకు పాతికో ముప్పై కోట్లు హీరో రెమ్యునరేషన్ అంటే కదా, నిలబడి డైలాగ్ కూర్చుని డైలాగ్ చెప్తాంటారా, నిలబడి డైలాగ్ చెప్పరా అన్నాడు అక్కడ.
ఆ!
ఇదేంటండి హీరోని పట్టుకుని అలా అంటున్నాడు అంటే, కంగారు పడకండి సార్, కాసేపు ఉంటే ఇంకా వింటారు అన్నాడు.
ఆ!
తర్వాత ఇంకో పక్కనే ఇంకో దాని తర్వాత ఇంకొకటి ఆడు ఎవడో వచ్చి ఒరే తెవుల్సు తెవుల్సు చాలు చాలు విన్నది చాలు తెవుల్సు అంటున్నారు. ఫైట్ వస్తే తెవుల్సు అనే దానికి అర్థం తెలుసు కదా,
ఓకే. ఆ! అవును. ఆపి అంతటితో చాలురి ఇంకా చాలు.
చాలు విషయం ఉంది చాలు అరే ఇప్పుడు పది మంది ఇటు గాలు లేస్తాడు లేస్తాడు ఫైట్ తెవుల్సు అంటున్నారండి.
విషయం. ఆ! ఇంకా ఆ! ఆ!
ఇది పబ్లిక్ రియాలిటీలోకి వెళ్తే
ఓకే.
ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఉందండి.
హ్మ్.
వాళ్ళ వాళ్ళు కొంతమంది
అంటే జనం జనం చాలా ఎదిగారు. వాళ్ళ అభిరుచులు చాలా మారిపోయినాయి.
ఇప్పుడు కోవిడ్ తర్వాత ఏమైపోయిందంటే సిచ్యువేషను, అన్ని కంటెంట్స్ సినిమాలు ఇంట్లో చూడటం అలవాటు పడ్డారండి.
అలవాటు పడ్డారు. అవును.
అన్ని కంటే ఇప్పుడు మనం రెస్టారెంట్లు నాలుగు రకాల రెస్టారెంట్లోకి వెళ్ళి నాలుగు రకాలు తినేటప్పటికి మన కేరళ కేరళ ఫుడ్ అంటే ఏమనుకునేవాళ్ళం, కొబ్బరి నూనెతో ఉంటారు బాగోదురు అనుకునేవాళ్ళం.
తెలుస్తది. అవును. అనుకునేవాళ్ళం. హ్మ్.
అది మనం ఏవీ లేనప్పుడు ఒకటి రెండు సార్లు తినేటప్పటికి అదే మనకు టేస్ట్ అనిపిస్తుంది. అట్లా కోవిడ్ టైంలో ఏమైపోయిందంటే ఆల్ లాంగ్వేజ్ సినిమాలు డబ్ చేసేసి చూడటం వల్ల కంటెంట్కి అలవాటు పడ్డారండి.
అవును.
ఇవాళ థియేటర్లో కనుక మంచి సినిమా ఒక మంచి కంటెంట్తో ఉన్న సినిమా తీయగలిగితే, బలగం సినిమా మరి జనాలకి ఎందుకు పట్టింది, ఆడింది కదా.
ఆడింది కదా! బ్రహ్మాండంగా ఆడింది కదా!
ఇప్పుడు ఆడిన సినిమాలు ఏదో కంటెంట్
అవును. సామాజిక వర్గమన లాంటి అదే అది బ బా బ్రహ్మాండంగా ఆడింది.
అన్నీ ఆడి ఆడినాయి కదండి.
అవును. హ్మ్.
బేబీ కానీ మన డీజే టిల్ కానీ, ఇప్పుడు కంటెంట్ జనాల్ని ఆ టూ అవర్స్ కూర్చోబెట్టే సినిమాలు అయితే మార్నింగ్ షోకి లేకపోయినా మ్యాట్నీకి లేకపోయినా మనం థియేటర్కి రప్పించుకునే పబ్లిసిటీ చేసుకుని కంటెంట్తో చేస్తే ఆ next day morning public talk తోటి సినిమా నిలబ
హ్మ్. బేబీ. హ్మ్. హ్మ్. నిలబడతది. ఒక 'మ్యాడ్' లాంటి సినిమా ఆడింది.
అవి జనాలకి జ నిలబడుతుంది, అవి డబ్బులు కనపడుతుందండి.
హ్మ్. ఆ!
లేదు ఎక్స్ట్రీమ్లో రామ్ చరణ్ లేదా బన్నీ లేదా ప్రభాస్, ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ ఇట్లాగే వెళ్ళి సినిమా తీసుకోవాలి తప్పితే ఈ ఈ మధ్యలో మిడిల్లో ఉన్న అంటే మనం రిస్క్ వేసుకోవాల్సింది.
హ్మ్. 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 అదే.
కథని నమ్ముకుని చేసుకెళ్ళాలి. కథని నమ్మి చేసుకెళ్దామంటే వాళ్ళు మాత్రం మేము పాన్ ఇండియా లెవెల్లో ఉన్న రెమ్యునరేషన్ ఎంత అంటున్నారు.
హ్మ్.
అది వాళ్ళ తప్పు, అది వాళ్ళ తప్పు కూడా కాదండి.
అయ్యి అబ్‌నార్మల్ అయిపోయినట్టుంది కదా!
ఇచ్చేవాడు ఉన్నప్పుడు వాళ్ళు తీసుకున్నట్టు.
హ్మ్.
నువ్వు కాదు, నేను కాదు, మీరు మీరు కాదు, ఇంకొకడు ఇంకొకడు కాదు, ఇంకొకడు మాకు ఇస్తున్నారు కదా, ఇచ్చేవాడు ఉన్నాడు, నిన్ను బచ్చగాడు నువ్వెంత అనుకునే ఇది ఉంటుంది.
ఇచ్చేవాడుండాలి. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళు మనం ఎందుకు తప్పు పట్టాలి?
అన్ అంటే ఇలాంటి వాతావరణంలో ఇమడలేక మీరు సినిమాలు చ చేయలేకపోతున్నారా?
ఇలాంటి వాతావరణం అంటే ఇవాళ ఒక మంచి కథ తీసుకెళ్ళి వెళ్దామంటే వాళ్ళకి డైరెక్టర్ సక్సెస్ఫుల్ డైరెక్టర్ అని ఆలోచి కావాలని చూస్తున్నారే తప్పితే ప్రతి సక్సెస్ఫుల్ డైరెక్టర్ ఫస్ట్ కథ తోటే కదా స్టార్ట్ అవుతుంది.
హ్మ్. అవును. ఎక్కడో ఎక్కడో చోట స్టార్ట్ అవ్వాలిగా.
ఎక్కడో స్టార్ట్ అవుతాడు కదా.
హ్మ్.
ఒక కథ పట్టుకుని వెళ్ళి పలానా వీడి దగ్గర బాగుందని అంటే కొత్తవాడితో సినిమా చేయాలని అనుకుంటే నేను ఏ ఎన్ఆర్ఐనో అయ్యి నా దగ్గర ఒక వెయ్యి కోట్లు వెనకాల స ఉండి పర్లేదు వీడు కొత్త వాడిని తీసుకొచ్చినా వీడు ఒక వంద కోట్లు ఖర్చు పెట్టినా పోయినా వీడు తీయగలుగుతాడు నన్ను నమ్మకం అనుకుంటే ఆడు ముందుకు వస్తాడు వస్తాడు.
హ్మ్. హ్మ్. ఉండి అదే. అట్ట పెట్టడానికి చేస్తారు. హ్మ్.
మరి వీడు ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉన్నాడు, వీడు లెక్కలేసి సినిమా తీస్తాడు. ఈ లెక్కలేసి సినిమా తీసేటప్పుడు మనకి అంత రెమ్యునరేషన్ ఇచ్చి ఖర్చు పెట్టమంటే ఖర్చు పెడతాడా?
హ్మ్. మనకు వర్కౌట్ కాదనుకుంటారు.
వర్కౌట్. ఇప్పుడు టెక్నీషియన్ దగ్గర నుంచి ఆర్టిస్టుల దగ్గర నుంచి చాయిస్ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
వాళ్ళ ప్రొడ్యూసర్ చాయిస్ అనేది తెలియదు.
హ్మ్.
ఇప్పుడు తీసే ప్రొడ్యూసర్లో నాకు తెలుసు కొంతమందికి, సగం మందికి వాళ్ళు ఏ సినిమా తీస్తారో ఆ కథ కూడా తెలియకపోవచ్చు నాకు తెలిస్తే, కొంతమందికి, ఎవరో కొంతమందికి.
అదే. హ్మ్.
సో ఆ రేంజ్లో కూడా ఉన్నారు చాలామంది.
హ్మ్.
ఏం కథ తీస్తున్నారు అని ఫ్రెండ్స్లో కూర్చుని మొన్న సినిమా మొదలెట్టానండి సూపర్గా వస్తుందండి అంటాడు. ఏం కథ అంటే అబ్బాయి కథ చెప్పడం నాకు రాదండి, హీరో మాత్రం హీరోయిన్ ఇంటికి వెళ్తాడండి, హీరోయిన్ మా హీరో మాత్రం హీరోయిన్ ఇంటికి వెళ్తాడండి, ఇద్దరు కలిసి ఊటీ వెళ్ళి సాంగ్ చేసుకొస్తారని చెప్పగలుగుతాడు తప్పితే ఏంటని చెప్పలేరు.
తీస్తున్నా. సినిమా తీయటం తెలుసు. సరే.
అది పరిస్థితి అండి.
సరే ఇప్పుడు ఏంటి మరి మీరేంది ఒక పెద్ద హీరోతో ప్లాన్ చేస్తున్నారు కదా! ఎంతవరకు వచ్చిందది?
నేను ఒక పెద్ద హీరోతోటి ఓ బాండింగ్ ఎప్పటి నుంచో ఉంది.
అంటే నేను నాకు తెలుసు ఆ పేరు నేను చెప్తున్నాను.
కాదు కాదు, అది వాళ్ళ నోటంట వచ్చేదాకా మధ్యలో ఈ కోవిడ్ తర్వాత అనుకోకుండా ఇంట్లో మనిషి ఇండియన్ మనిషి అయిపోయాడు.
ఆ! అదే. ఇంట్లో ఇంట్లో మరి ఆ!
ఇంట్లో ఉన్న స్టార్ ఇండియన్ స్టార్ అయిపోయాడు.
ఇండియన్ స్టార్ అయిపోయాడు. ఆ!
హ్యాపీ, చాలా ప్రౌడ్, వెరీ హ్యాపీ.
హ్మ్. హ్మ్.
మా ఇంట్లో స్టార్ మా ఇండియన్ స్టార్ అయ్యాడు, చాలా సంతోషం.
హ్మ్.
సరే రెండు రోజులు లేట్ అవుద్ది, రెండు రోజులు లేట్ అయినా అతనితో చేస్తే హ్యాపీగా ఉండొచ్చు అనే దాంతో ఇప్పటికీ అతను నాకు ఇచ్చే రెస్పెక్ట్ నాకు ఇస్తున్నాడు.
ఓకే. హ్మ్.
ఇప్పటికే నేను రెగ్యులర్ ఫాలోఅప్లో ఉన్నాను, ఆయన రెగ్యులర్ టచ్లో ఉన్నాడు, నేను రెగ్యులర్ టచ్లో ఉన్నాను.
హ్మ్.
నేను ఒక్కనే కాకుండా ఏ వేరే ప్రొడ్యూసర్తో కలిపి నాకు ఆ సినిమా చేస్తానని ఒక ఒక ప్రామిస్ చేశారు.
హ్మ్. ఓకే.
సో అది అది ఒక ఒక కాంబినేషన్, ఇంకో ఇంకో పార్ట్నర్, అది ఏ సినిమా కుదురుతుందో ఏ సినిమాకి అనేది అది నా చేతిలో లేదు.
ఒక కాంబినేషన్ అంటే మీతో మీ ఇంకో పార్ట్‌నర్ కలుస్తున్నాడు. ఎప్పుడు వీళ్ళు కుదురుతుందో?
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో స్టార్ ఇండియన్ స్టార్ అయ్యాడు, రేపు ఇంటర్నేషనల్ స్టార్ అయ్యాడు అనుకోండి, అప్పుడు మళ్ళీ లెక్కలు చాలా తేడాలు వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. తొందరలో మళ్ళీ రా రాబోతున్నాడు. ఆగస్ట్‌లో రాబోతున్నాడు.
సో ప్రస్తుతం అయితే అతని వెనకాల అయితే ఆ ఫాలోఅప్లో ఉన్నాను.
<chuckles> హ్మ్. ఓకే.
ఈ లోపల ఏదైనా ఒక మంచి సినిమా చేద్దామని ఒక కథ ఒకటి ఫైనలైజ్ చేసి ప్రజెంట్ ఆ కథని నేను ఎవరికో ఒక కంటెంట్ ఒక మంచి కథ విన్నాను, చాలా మంచి కథ విన్నాను.
హ్మ్. కంటెంట్. హ్మ్. ఓకే.
దాంతో ఏదైనా చేద్దామనే ప్రపోజల్లో అదైతే ఉంది.
హ్మ్.
ఈ జూన్ నుంచి దాని మీద కొంచెం మైండ్ పెట్టి స్క్రిప్ట్ రెడీగా ఉంది, దాని మీద ఏం చేద్దామనే ఆలోచనలో ఉన్నా ఈ లోపల.
కొత్త డైరెక్టర్ తోటా? ఓకే. సార్ మీ హీరో ఉన్నాడు. మీరు ఎక్కువ సినిమాలు చేసిన హీరో బాలయ్య బాబు. ఆ!
ఎక్కువ ఎక్కువ సినిమాలు నేను బాలయ్యబాబుతో రెండు సినిమాలు చేశాను ప్రొడ్యూసర్గా, ఆర్ట్ డైరెక్టర్గా చేశాను చేశాను నేను
ఆ! చేశారు. ఆహ్, ఒక పార్ట్నర్‌గా చేసిన శ్రీనివాసరెడ్డితో కలిసి చేసినట్టున్నారుగా?
ఇద్దరు ఆ రెండు సినిమాలు నేను శ్రీనివాసరెడ్డి కలిపే చేశాను.
హ్మ్.
నేను శ్రీనివాసరెడ్డి పవిత్ర ప్రేమ ఒకటి, పవిత్ర ప్రేమ ఒకటి, ఈ రెండే బాలయ్యబాబు చేసేసి.
'కృష్ణబాబు' ఒకటి. 'పవిత్ర ప్రేమ' ఈ రెండేనా చేసింది? ఓకే.
ఆర్ట్ డైరెక్టర్గా చేశాను, బట్ ప్రొడ్యూసర్గా చేసిన సినిమాలు అయ్యి.
హ్మ్. ఓకే.
ఈ మధ్యన నేను ఎవరి దగ్గర ఒక కథ విని బాలయ్యబాబు తోటి చేద్దామనే ఉద్దేశంతో ఒక ఏడెనిమిది నెలల క్రిందట, వన్ ఇయర్ బ్యాక్, సిక్స్ ఒక వన్ ఇయర్ అవుతుంది, ఊరికే ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేశా, ఇలా ఒక మంచి స్క్రిప్ట్ ఉంది, మంచి దాంతో చేద్దామంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కలుద్దాం, బిజీగా ఉన్నాను అని చెప్పన్నారు.
హ్మ్. ఓకే.